నమస్తే, నేను భరత్. ఉద్యమాల పురిటిగడ్డ ఉస్మానియా యూనివర్సిటీ ఈరోజు పోలీసుల చేతిలో బందీఖానాగా మిగిలిపోయింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏదైతే పర్యటన చేస్తున్నాడో ఉస్మానియా యూనివర్సిటీలో, ఏదైతే విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడతా అని చెప్పిన విద్యాశాఖ మంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఎక్కడికక్కడ కూడా హౌస్ అరెస్టులు చేసి, ఎక్కడికక్కడ కూడా విద్యార్థులను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో తరలించి మరి పోలీస్ స్టేషన్లో బంధించినటువంటి దాఖలాలు అనేకం. ఎవరైతే ప్రశ్నిస్తే వాళ్ళందరినీ కూడా అర్ధరాత్రి నుంచి మొదలు పెట్టుకొని అందరినీ కూడా పోలీసులతోటి మరి పోలీస్ స్టేషన్లకు అయితే తరలించారు. మరి ఈయన విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతున్నట్టు కూడా మరి కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి సోషల్ మీడియా హ్యాండిల్స్లో చాలా పెద్ద ఎత్తున ప్రగడాలు ప్రగల్భాలు పలుకుతున్నారు. మరి ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళందరినీ కూడా పోలీస్ స్టేషన్లకు తరలించాల్సిన అవసరం ఏముంటుంది? మనం ఒకసారి చూడవచ్చు. వెనుక ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి మరి అక్కడ ఎవరైతే రోడ్ల మీద వెళ్ళేవారు కావచ్చు, ఇతర ఎవరిని కూడా లోపలికి అనుమతించినటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమన్నాడు? నా కాన్వాయ్ వెళ్తుంటే ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకండి, కాన్వాయ్ తోటి ఏ వాహనాలు కూడా వెళ్తాయో ఆ వాహనాలు వెళ్ళనివ్వండి, ప్రతి ఒక్కరు కూడా స్వేచ్ఛనివ్వాలి, ప్రతి ఒక్కరు కూడా ఇండిపెండెన్స్ ఉండాలంటూ కూడా రేవంత్ రెడ్డి చెప్పిండు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టద్దు, ఏదైతే ఎస్కార్ట్ నేపథ్యంలో ఎవరిని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టద్దు అని చెప్పిండు. కానీ ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించి ఎవరైతే మరి రిప్రజెంటేషన్ అనేక సార్లు ఇచ్చిరో, ఎవరైతే ప్రభుత్వాన్ని ప్రశ్నించిరో, విద్యార్థుల సమస్యల మీద మాట్లాడిరో, నిరుద్యోగుల సమస్యల మీద మాట్లాడిరో వాళ్ళందరినీ కూడా మరి అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లకు తరలించి వాళ్ళందరినీ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడనే పర్యటన చేస్తూ ఉంటాడు. ఇదే కాలేజీకి సంబంధించిన విద్యార్థులంతా పోలీస్ స్టేషన్లో ఉంటారు. మరి ఈయన ఎవరిని ఉద్దేశించి మాట్లాడతాడు? ఎన్ఎస్యుఐ విద్యార్థులతో మాట్లాడుతున్నాడా? అర్థం కానటువంటి పరిస్థితి అక్కడ నెలకొంది. ఇక పూర్తి మొత్తంలో నిరుద్యోగులకు సంబంధించి కావచ్చు, ఉస్మానియా విద్యార్థులను కావచ్చు, పూర్తి మొత్తంలో ఎక్కడ అడ్డుకుంటారో, ఎక్కడ మమ్మల్ని ప్రశ్నిస్తారో అదంతా కూడా ప్రజల్లోకి వెళ్తుందనే మరి ఏదైతే అభద్రత బాగుందో దాని నేపథ్యంలో ఎక్కడికక్కడ రోడ్ల మీద ఇనుప కంచెలు పెట్టి మరి రేవంత్ రెడ్డి పర్యటన చేసిండు. మరి రేవంత్ రెడ్డి అక్కడ పర్యటనలో భాగంగా మరి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడినటువంటి మాట్లాడినటువంటి తీరు చూస్తూ ఉంటే నవ్వొస్తూ ఉంది. ఎందుకంటే మళ్ళీ పోలీసులు కూడా రా పోలీసులు కూడా రాకండి, ఎవరిని కూడా అరెస్టులు చేయకండి, స్వేచ్ఛగా ఎవరైనా కూడా నిరసన తెలియజేయండి, ఎవరు అడిగినా కూడా నేను ఖచ్చితంగా సమాధానం ఇస్తా అంటూ కూడా అక్కడ మరి చెప్పిన మాటలు తీరేదవుతుందో హాస్య హాస్యాస్పదంగా ఉన్నాయి. చాలామందిని కూడా ఈరోజు మరి అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లకు తరలించారు. అందరికీ తెలిసిన విషయమే, నిరుద్యోగ జేఏసీ నేత జనార్దన్ కూడా మరి అరెస్ట్ చేసి ఆయనను కూడా పోలీస్ స్టేషన్ తరలించారు. మరి నిరుద్యోగులకు ఉస్మానియా యూనివర్సిటీకి ఏం సంబంధం అంటే ఆయన కూడా గతంలో మరి అదే ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నటువంటి విద్యార్థి, పూర్వ విద్యార్థి. ఒకసారి లైన్లో ఉన్నాడు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే జనార్దన్ అన్న,
నమస్తే అన్న.
ఏందన్నా మళ్ళీ అరెస్ట్ చేసినట్టున్నారు, పోలీస్ స్టేషన్లో వేసినట్టున్నారు?
ఇక మాకు పోలీస్ స్టేషన్ అత్తగారి ఇల్లు అయిపోయిందన్న అంతే.
ఎందుకు అంటే రీజన్?
ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏ మీటింగ్ పెట్టినా గానీ మాకు అరెస్టులు అనేవి మాకు వచ్చేటటువంటి ఒక డివిడెంట్. వాళ్ళు మీటింగ్ పెట్టుకోవాలి, మేము అరెస్ట్ కావాలి.
ఇప్పుడే రేవంత్ రెడ్డి అన్నారు ఎవరిని కూడా అరెస్టులు చేయకండి, ఎవరు మాట్లాడినా మాట్లాడనివ్వండి, మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు ఉండొద్దని చెప్తున్నాడు.
ఇక ఆయన చెప్తాడు అంతే. ఏంటంటే ఆయన ఉపన్యాసాల ముఖ్యమంత్రి, ఊదరగొట్టేటటువంటిది, నరాలు దిగేటప్పుడు ఆయన మాట్లాడతాడు. ఆయన మాట్లాడేటప్పుడు గమనించండి, గొంతు చుట్టూ నరాలు ఇట్లా ఉబ్బుతాయి. అట్ట మా ఆయన ఉబ్బేట ఆయన నరాలు ఉబ్బితే ఇక్కడ చప్పట్లు కొడతా ఉండరు అంతే. కాకపోతే ఈ రోజు మీటింగ్ లో చూడండి, కెమెరాలు రేవంత్ రెడ్డి కల్లే మొత్తం స్టేజ్ కల్లే ఉన్నాయి.
అవును,
కెమెరాలు ఎప్పుడు కానీ ఆడియన్స్ వైపు మళ్ళలేదు. అసలు ఉన్నటువంటి కెమెరా లైవ్ మొత్తం కొన్ని మాత్రమే ఆడియన్స్ వైపుకు మళ్ళీనాయి. ఆడియన్స్ వైపు కెమెరాలు మళ్ళీనప్పుడు చూస్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మొత్తం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు, ప్రొఫెసర్లే ఉన్నారు. మరి అది పూర్వ విద్యార్థుల సమ్మేళనమా అనిపించింది నాకు.
అంటే సమావేశం ఏర్పాటు చేసింది ఉద్దేశించి మాట్లాడింది ఓయూ విద్యార్థులతో కాదంటారా మీరు?
అది అట్లా కనిపించట్లేదు కదా, పూర్వ విద్యార్థులే కదా అంతా. ఆ ఇప్పుడు చనగాని దయాకర్, చారకొండ వెంకటేష్ గారు, బాలలక్ష్మి, ఆ కోట సీనన్న, అద్దంకి దయాకర్ అన్న, ఈ అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పూర్వ విద్యార్థులే కదా. ఆ ముందు వరుసలో కూర్చున్న బల్మూరి వెంకట్ గారు, ఆ వాళ్ళందరూ కూడా ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు?
అవును,
వాళ్ళంతా కాంగ్రెస్ నాయకులే. కాంగ్రెస్ నాయకులు ప్రొఫెసర్లే ఉన్నారు. పూర్వ విద్యార్థులు యూనివర్సిటీ ప్రొఫెసర్లతోటి రేవంత్ రెడ్డి గారు మీటింగు, విద్యార్థులతోటి మీటింగ్ ఆడింది. ఇవాళ విద్యార్థులతో మీటింగ్ పెట్టిండా రేవంత్ రెడ్డి?
అదే కదా. ఇప్పుడు బల్మూరి వెంకట్ కావచ్చు, కోదండరామ్ కావచ్చు, ఇతర కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నేతలంతా కూడా ఈరోజు ప్రత్యక్షమయ్యారు అక్కడ.
పెట్టలే.
ఇన్ని రోజుల నుంచి మీరు పోరాటాలు చేస్తున్నారు, ఉధృతమైనటువంటి పోరాటాలు చేస్తున్నారు. ఎప్పుడు కూడా వాళ్ళు వచ్చి మీకు సాంఘీభావం పలకడమో మరి లేకపోతే మీకు రిప్రజెంటేషన్ తీసుకుపోయి ముఖ్యమంత్రికి ఇవ్వడం ఇట్లాంటి కార్యక్రమాలు ఎక్కడ కూడా కనబడలేదు. ఎట్లా చూస్తారు ఇది?
ఇంకొకటి ఆడేం ఆడ ఇంకొకటి ఏం కనిపించింది అంటే మీటింగ్ లో కాంగ్రెస్ లో ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు, అంటే కాంగ్రెస్ పదవిలు వచ్చినటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో ఇంకా పదవుల గురించి ఎదురు చూసేటటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు మళ్ళా ఆయన దృష్టిలో పడితే మాకేమన్నా రిటైర్మెంట్ అయిపోయినాక ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూసేటటువంటి వాళ్ళు కూర్చున్నటువంటి వేదికగా కనిపించింది.
ఓకే.
కోదండరామరెడ్డి గారికి ఉద్యోగం పోయింది, ఆయన ఉద్యోగం కొరకు వచ్చిండు.
ఓకే.
ఆయనకు పదిహేను రోజులలో ఉద్యోగం ఇస్తున్నాడు. ఆల్రెడీ ఉద్యోగం వచ్చిన చారకొండ వెంకటేష్ అన్న వచ్చిండు, విద్యా కమిషన్ మెంబరు. ఆల్రెడీ ఉద్యోగం వచ్చిన మా బాలలక్ష్మి అక్క వచ్చింది. ఆల్రెడీ ఉద్యోగం వచ్చిన మా బల్ము వెంకటన్న వచ్చిండు.
ఓకే.
ఆల్రెడీ ఉద్యోగం వచ్చినటువంటి మా అద్దంకి దయాకర్ అన్న వచ్చిండు.
అంటే వాళ్ళ ఉద్యోగాలు వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దాంట్లో ఉద్యోగాలు రావాలనుకునేటటువంటి చనగాని దయాకర్ లాంటి వాళ్ళు వీళ్ళు వచ్చిర్రు.
ఇప్పుడు ఇంకొక డౌట్ ఏంటంటే అన్న, ఇప్పుడు అద్దంకి దయాకరు గత కొద్ది రోజుల కిందట మీ దగ్గరికి వచ్చిండు, మీ అందరిని కూడా రేవంత్ రెడ్డి దగ్గర తీసుకెళ్ళి మాట్లాడిపిస్తా అని చెప్పిండు. సరే, ఆయన రానియలేదు, రాలేదో లేకపోతే ఏం జరిగిందో మనకు తెలియని ఇష్యూ అది. కాకపోతే స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చినప్పుడు మరి మీ అందరిని పిలిపించి ఎందుకు మాట్లాడించలేకపోయిండు ఆయన?
ఇప్పుడు నిరుద్యోగులు అనేటటువంటి వాళ్ళు అచ్చం నిరుద్యోగులు, వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయినాక ఉండి ఉద్యోగాల గురించే చదువు ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు అశోక్ నగర్ లో ఉంటారు. ఒక కోర్స్ అయిపోయినాక ఇంకొక కోర్స్ చేస్తూ మాకు ఉద్యోగాలు కావాలని ఉండేటటువంటి వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో ఉంటారు. అదే అన్నారు కదా రేవంత్ రెడ్డి గారు ముదిరిపోతున్న బెండకాయలని. మరి అలాంటి నిరుద్యోగులతోటి మరి మీరు ఏమనుకుంటున్నారు అని ఎందుకు కల్పించలేకపోయిండ్రు ఈ అద్దంకి దయాకర్ గారు? అద్దంకి దయాకర్ గారు అన్నారు, ఏ మేము రెండు లక్షల ఉద్యోగాలు అనలేదు అన్నాడు, చూపించినాం. అశోక్ నగర్కి వచ్చేంత వరకు నాకు ఇలాంటి సమస్యలు నిరుద్యోగులకు ఉన్నాయని నాకు తెలియదు అన్నాడు. అన్ని సమస్యలు తెలుసుకున్నా అన్నాడు. వాళ్ళ బాధతో మాట్లాడిర్రు అన్నాడు. నేను మా ఇంద్ర మాట్లాడినప్పుడు మాట్లాడిన మాటలు మీడియా వాళ్ళు అడిగితే మీ మీద తిరగబడరు అంటే నా మీద తిరగబడు కాదు, వాళ్ళ ఆవేదనను వెల్ల వెళ్ళబుచ్చిర్రు. ఒక సామాజిక ఉద్యమకారుడిగా, ఒక కుల నాయకుడిగా నేను వాళ్ళ ఆవేదనను అర్థం చేసుకోగలను. అది వాళ్ళ ఆవేదనను ఎక్స్ప్రెస్ చేసేటటువంటి విధానం తప్పితే మా మీద తిరుగుబాటు కాదు, మమ్మల్ని ఉరికించలేదని మాట్లాడారు. మా ఆవేదన, ఆక్రోశము, మాకున్నటువంటి సమస్యలు అన్ని తెలుసుకున్న అద్దంకి గారు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి నిరుద్యోగులను ఎందుకు కల్పించలేకపోయారు, అందుకు తీసుకురాలేకపోయారు, ఎందుకు కంచెల మధ్యలో ఈ రోజు కాంగ్రెస్ వాళ్ళు నడిచిర్రు? ఒకవైపు ప్రగతి భవన్ లో తీసేసినటువంటి కంచెలు ఇవాళ ఎక్కడెక్కడికి పోతున్నాయి ఆ కంచెలన్నీ? ఎక్క ఈ కంచెలు మరి ఎందుకు వెలుస్తున్నాయి? ఇవాళ నిరుద్యోగ ఇవాళ విద్యార్థులు ఉన్నారు కదా, ఉగ్రవాదులు కాదు కదా, మరి వాళ్ళ మధ్యలో కంచెలు ఎందుకు వేసారు? అసలు రేవంత్ రెడ్డి గారు ఫస్ట్ వేదిక ఎక్కినప్పుడు క్షమాపణ చెప్పాలి ఈ రోజు. ఎందుకంటే మేము వాళ్ళు రావడాన్ని స్వాగతిస్తాం, ప్రజాస్వామ్యంలో రావాలి, ఖచ్చితంగా రావాలి, వాళ్ళ ఒపీనియన్ చెప్పాలి, ఒక డిస్కషన్ జరగాలి, వ్యతిరేకించట్లేదు, వద్దనట్లేదు.
ఓకే,
యూనివర్సిటీ విద్యార్థులు వద్దనలేదు, వాళ్ళు అనలేదు. మీరు వచ్చే రాకను మీరు ఈ సమాధానాలు చెప్పురి వీటికని అడుగుతున్నారు. ఏం అడగాలి ఇప్పుడు? మేము ఏం అడుగుతున్నాం అంటే, ఇదే ఎన్నికల వేళలో ఒక రిపోర్టర్ అడిగినటువంటి ప్రశ్నకు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు రాహుల్ గాంధీని ఎందుకు రానియట్లేరు అంటే, ఏ వాళ్ళు ఏముంది, వాళ్ళు బీరు బిర్యానీ తాగి తార్నాకలో తాగి వచ్చి తిన్నది అరిగిందాకా తాగింది దిగిందాకా వదులుతారు అంతే. వాళ్ళకు ఒక ఐడియాలజీ లేదు, తెలంగాణ సమాజం పట్ల వాళ్ళకు ఒక చిత్తశుద్ధి లేదు, ఏది లేదని మాట్లాడిండు.
మరి ఈ రోజు ఉన్నటువంటి ఆ సమావేశంలో ఉన్నటువంటి విద్యార్థులు మరి ఎందుకు ఖండించలేదు ఆయన ముందట ఈ విషయంలో?
అదే ఇప్పుడు ఆయన చిత్తశుద్ధి ఉంటే ఆయన ఫస్ట్ క్షమాపణ చెప్పాలి. ఆ రోజు తాగుబోతుల ఉస్మానియా యూనివర్సిటీ అని, ఈ రోజు అదే ఉస్మానియా యూనివర్సిటీని కీర్తిస్తూ తెలంగాణకు పర్యాయ పదం ఉస్మానియా యూనివర్సిటీ అన్నాడు. ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణకు ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా ముందుండేటటువంటిది, గుర్తొచ్చేటటువంటిది ఉస్మానియా యూనివర్సిటీ అని చెప్పిండు.
మరి ఆ ఉస్మానియా యూనివర్సిటీని అప్పుడు తాగుబోతుల యూనివర్సిటీ అని ఎట్లా మాట్లాడిండు? అంటే వాళ్ళ అవసరం కొద్ది ఒక మాట, అవసరం తీరినాక ఒక మాట. ఇప్పుడు మనల్ని ఎంత తిట్టినా ఇప్పుడు మన ఇంట్లోని ఒకడు చంపి వాడు వచ్చి మన మన ఇంటిని చంపి మన ఇంట్లో చంపిన వాడికి వచ్చి వాడు తద్దినం చేసిండంటే వానికి మనం కేసు కొట్టేయాలంటావా? వాని మీద కేసు పెట్టొద్దంటావా? వాడు గొప్పోడని కీర్తిస్తావా చెప్పండి?
అదే ఇప్పుడు ఇరవై ఏళ్ళ తర్వాత ఇరవై ఏళ్ళ తర్వాత మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రమే యూనివర్సిటీకి వచ్చిండు ఓయూకి అని చాలా పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎట్లా చూస్తారు ఇది?
అరే వస్తే గొప్ప ఏంది? నీ తెలంగాణ నీ తెలంగాణకు నువ్వు తెలంగాణలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీకే వచ్చినావు, నీ సెక్రటరియట్ కు కూత వేటు దూరంలో ఉన్న కాడికే వచ్చినావు. నీ ఇవాళ నువ్వు ముఖ్యమంత్రి, తెలంగాణకు ముఖ్యమంత్రి అయినావు అంటే ఉస్మానియా యూనివర్సిటీకి త్యాగం వల్ల అయినటువంటి వ్యక్తివి. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ ఎక్కడో పాకిస్తాన్ లో లేదు, ఎక్కడో చంద్రమండలంలో లేదు దాని గురించి గొప్ప చెప్పుకోవడానికి. పద్దెనిమిది నెలల తర్వాత వచ్చినందుకు ఇంకా సిగ్గుపడాలి. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ వల్ల తెలంగాణ వచ్చింది. ఇదే ఉస్మానియా యూనివర్సిటీ అయితేంది, ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకొని ఎక్కడెక్కడ నిరుద్యోగులు ఉన్నటువంటి విద్యార్థులు ఇవాళ కొట్లాడటం వల్ల ఇవాళ నీకు ముఖ్యమంత్రి పదవి వచ్చింది. ఇలా మా ఆశీర్వాదం వల్ల వచ్చింది అంటున్నావు కదా, ఓ అయ్య పేరు చెప్పుకొని రాలేదు అని చెప్తున్నావు కదా, మరి మా ఆశీర్వాదం వల్ల వచ్చింది కదా. మా ఆశీర్వాదం వచ్చినప్పుడు మా ఆశీర్వాదాన్ని ఎందుకు తీసుకోలేకపోతున్నావు నువ్వు? కంచెలు ఎందుకు? కాలినడకన మా మధ్యలో నడుస్తుంటే మా ఆశీర్వాదాలు ఇస్తాం కదా.
నెక్స్ట్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తప్పకుండా అందరితో మాట్లాడితే ఆర్ట్స్ కాలేజ్ ముందట అని చెప్తా ఉన్నాడు. ఆ పాసిబిలిటీ ఉంటుందా?
ఇంకా ఏదో ఇక రేవంత్ రెడ్డి గారు ఏంటంటే ఇక ఇక ఒక్కసారి మళ్ళీ మిఠాయి పొట్లం పెట్టి ఇక చూడురి చూడురి అని ఇంకా ఆశలు పెట్టి పోవడం. ఇక ఒక్కొక్కటి దీనికి ఆశపడాలి. రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇక మేము ఇట్లా పొగడాలి, అట్లా పొగడాలి, ఆరు నెలలు ఇట్లా పొగడాలి రేవంత్ రెడ్డి గురించి, అప్పుడు మా పదవులు అని. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళ పదవుల గురించి, రేపు ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ వాళ్ళ పదవుల గురించి యూనివర్సిటీలో అలా జోకేటటువంటి వాళ్ళు కాంగ్రెస్ ఆలోచనలతో నడిచేటటువంటి ప్రొఫెసర్లకు ఉద్యోగాలు ఇవ్వడానికి వస్తాడేమో.
కొద్దిగా ఏదైతే విద్యార్థులు సమావేశానికి రానటువంటి విద్యార్థుల మీద కూడా రేవంత్ రెడ్డి సహనం అసహనం వ్యక్తం చేసినట్టు కూడా అర్థమవుతూ ఉంది ఆయన మాటల్లో.
మరి ఎవడే కంచెలు ఎందుకు వేసుకున్నాడు ఆయన? మరి కంచెలు ఎందుకు వేసుకున్నాడు? ఇంతమంది విద్యార్థులను ఎందుకు రానియలేదు? వాళ్ళందరూ ఎందుకు కూర్చున్నారు? వాళ్ళందరూ ప్రొఫెసర్లు ఎందుకు కూర్చున్నారు? నిరుద్యోగులు ఉండాలి కదా, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఉండాలి కదా ముందు వేదికల ముందు వరుసలో. పూర్వ విద్యార్థుల సమ్మేళనమా? వీళ్ళకి ఏం అవసరం? ఎందుకు వచ్చిర్రు ఆడికి? బయట లేవా ప్రోగ్రాంలు? రోజు ముఖ్యమంత్రి వీళ్ళకి కలవట్లేడా? ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీలో కలుద్దామని వచ్చిర్రా అని మరి అది కూడా చెప్పవండి. మాకు ముఖ్యమంత్రి రోజు కలవట్లేడు ఇవాళ.
అంటే ఎనభై కోట్లు ఎనభై ఎనభై కోట్లతో కట్టినటువంటి హాస్టల్ ఓపెనింగ్ కార్యక్రమానికి రేవంత్ రెడ్డి వచ్చారు. చాలా పెద్ద ఎత్తున కూడా యూనివర్సిటీని డెవలప్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
ఏ రేవంత్ రెడ్డి ఏం డెవలప్ చేయట్లే, ఇంతవరకు రేవంత్ రెడ్డి ఇచ్చిన పైసలతోటి ఏం కట్టలేదు, అది గత ప్రభుత్వం ఇచ్చింది, సిగ్గు లజ్జ లేకుండా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు మీకు ఒక వీడియో పంపిస్తాం చూడండి. ఈ రోజు గంట క్రితం లేడీస్ హాస్టల్లో పైన పెచ్చులు పడ్డాయి. స్టిల్ ఆ హాస్టల్లో ఆ రూమ్ లో అమ్మాయిలు ఉంటున్నారు. వాళ్ళ వాళ్ళు ఇప్పుడు ఆ బెడ్షీట్ల మీద పడితే వాళ్ళు దులుపుకుంటున్నారు.
ఇప్పుడు కూడా
ఆ వాటిలలోకి వెళ్ళి తిరిగి చూడాలి కదా. రంగులు అద్దినటువంటి మేడలలోకి వచ్చి ఆడిటోరియంలో వచ్చి కూర్చొని ఉపన్యాసాలు ఇచ్చిపోతే కాదు. ఉస్మానియా యూనివర్సిటీలో ఒక్కొక్క హాస్టల్ పోయి ఒక్కొక్క డిపార్ట్మెంట్ పోయి డిపార్ట్మెంట్లు ఎట్లా ఉన్నాయి, ఎట్లా అయిపోయినాయి, ఎట్లా అసలు ప్రొఫెసర్ లేకుంటే ఏ విధంగా అయిపోయినాయి, ఒక రీసెర్చ్ స్కాలర్స్ ఏ విధంగా ఉన్నారు, అవన్నీ చూడాల్సిన బాధ్యత ఉంది.
అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక సందర్భాల్లో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీకి వచ్చి అనేక సార్లు మీ అందరిని కూడా కలిసిండు, నిరుద్యోగుల సహకారం కావాలన్నాడు, ప్రభుత్వం వస్తే మీ అందరు కూడా న్యాయం చేస్తామని చెప్పిండు. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత అంత స్వేచ్ఛాయుతంగా కావచ్చు, పోలీస్ భద్రత లేకుండా కావచ్చు, నిర్బంధాలు లేకుండా ఎందుకు రాలేకపోయిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి?
వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు కాబట్టి ఏది నిలువున నిలబడి వీళ్ళని నిక్కచ్చిగా అని నిలదీస్తారనే ఉద్దేశంతో రాలేదు ఆయన. ఆయన భాషలో అంటారు ఏదన్నా నిటారుగా నిలబడి అంటారు కదా, మేము కూడా నిటారుగా నిలబడి గొంతెత్తుకొని వీళ్ళ తప్పుల్ని ఎత్తి చూపుతామని మమ్మల్ని రానియలేదు.
అంటే గతంలో పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డిని జైల్లో వేసిర్రంటూ కూడా నానా హైడ్రామాగా క్రియేట్ చేసిర్రు ఆ రోజు. మరి విద్యార్థులు మీకు రాజకీయాలతో సంబంధాలు లేవు, కేవలం మా ఉద్యోగాలు కావాలి, మీరు ఇస్తానటువంటి హామీలు నెరవేర్చండి అంటూ కూడా మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. ఏ నేపథ్యంలో రాత్రి అనక పగలనక ఆడోళ్ళనక మొగోళ్ళనక పోలీస్ స్టేషన్లో తీసుకుపోతున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు, జైలుకు పంపిస్తున్నారు. ఎట్లా చూస్తారు ఇది?
ఇది నిర్బంధాల ప్రభుత్వమే. పైకి కాంగ్రెస్ కంచెలు లేని ప్రభుత్వము, ఆచరణలోకి వచ్చేసరికి కంచెలు, మీటింగులలో కంచెలు లేని ప్రభుత్వం. దానికి ఏం లేదు, సజీవ సాక్ష్యాలు కదా. ఇలా ఉస్మానియా యూనివర్సిటీలో కంచెలు వేసిరంటే ఏంది? తెలంగాణ ఉద్యమంలో కూడా కంచెలు పడలేదు. రానోడు రాకపోయా. ఇవాళ నువ్వు కంచెల సంస్కృతిని ఎందుకు తీసుకొని వచ్చినావు? వచ్చినావు మంచిదే, కానీ కంచెలు ఎందుకు తీసుకొని వచ్చినావు నువ్వు? ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ సామాజిక సమస్యలకు వేదిక కావాలన్నావు. మన ఆర్ట్స్ కాలేజ్ దగ్గర, సైన్స్ కాలేజ్ దగ్గర, లా కాలేజ్ దగ్గర మీటింగులు పెడితే అరెస్టులు చేస్తామని ఒక నువ్వు సామాజిక స్పృహ కలిగినటువంటి వ్యక్తిని అణగారిన వర్గాల నుంచి ఇక ఈ ఉస్మానియా యూనివర్సిటీ వందేళ్ల చరిత్రలో ఒక దళితుడిని నువ్వు వీసీని చేసినావు అన్నావు. అదే దళితుడు ఈ రోజు ఎక్కడనైనా మీటింగులు పెట్టొద్దని ఎందుకు ఒక సర్క్యులర్ ఇచ్చిండు అరెస్టులు చేస్తామని? ఆ సర్క్యులర్ ఎందుకుంది? ఒక్క నుంచి ప్రజాస్వామ్యాన్ని కాపాడుతున్నాం అంటూ ఒక్క నుంచి ఆ ప్రజాస్వామ్యాన్ని తగలబెడుతూ సలిగాగుతున్నటువంటి వ్యక్తులు కాంగ్రెస్ నాయకులు.
ఇప్పుడు ఇరవై నెలల కాలం నుంచి మీరు ఉద్యోగాలు కావాలంటూ కూడా చాలా పెద్ద ఎత్తున పోరాటం చేసిరు అనేక సందర్భాల్లో. ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి మీకు న్యాయం చేస్తా అని కూడా ఆయన ఓపెన్ స్టేట్మెంట్ ఎక్కడ కూడా ఇవ్వలేదు. కాకపోతే కోదండరామ్ రెడ్డికి సంబంధించి ఎమ్మెల్సీ పదవి పోతుందో పోదో ఇంకా కన్ఫామ్ లేదు. ఇప్పటికే నేను పదిహేను రోజులు ఎమ్మెల్సీగా మళ్ళీ చేస్తాను, ఖచ్చితంగా చేస్తానంటూ కూడా కుండబద్దలు కొట్టిండు. ఎట్లా చూస్తారు ఇది?
అంతే. ఇప్పుడు ఆయన ఉద్యోగం కొరకు ఆయన వచ్చి ఆయన ముంగట కూర్చున్నాడు. ఆయనకు ఉద్యోగం రానప్పుడు కాంగ్రెస్ రావాలి నాకు ఉద్యోగం వస్తుందని నిరుద్యోగులతో తిరిగిండు. ఆయన ఉద్యోగం రాగానే నిరుద్యోగుల దగ్గరికి రాలేదు. ఉద్యోగం పోగానే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి రేవంత్ రెడ్డి ముంగడ కని కూర్చున్నాడు. మరి ఆయన ఉద్యోగం వచ్చినప్పుడు ఎమ్మెల్సీ పదవి వచ్చినప్పటి నుంచి ఇప్పుడు ఆయన పోయేది ఉస్మానియా యూనివర్సిటీ నుంచేగా. ఒక్క రోజు ఉస్మానియా యూనివర్సిటీ లాగిండా ఆయన? ఒక్క రోజు లాగిండా ఆయన? సెక్రటరియట్కి రావాలంటే ఎటు రావాలి? ఇంటికాడ నుంచి బయలుదేరి హబ్సిగూడ, హబ్సిగూడ నుండి తార్నాక, ఉస్మానియా యూనివర్సిటీ, విద్యానగర్, ఇక్కడ నుంచి ఇట్లా వస్తే అశోక్ నగర్, అశోక్ నగర్ నుంచి సెక్రటరియట్కే కదా ఆయన వచ్చేది.
అవును.
మరి ఏ రోజు ఉస్మానియా యూనివర్సిటీకి రాలేదు. ఆయన ఉద్యోగం పోగానే వచ్చి ఆయన ముంగడ కూర్చొని పదిహేను రోజులలో ఉద్యోగం ఇప్పిస్తానని హామీ తీసుకున్నాడు. కోదండరామరెడ్డికి ఇచ్చిన హామీ నిరుద్యోగుల నిరుద్యోగులకు ఎందుకు ఇవ్వట్లేదు? వాళ్ళు నిరుద్యోగులకు ఉద్యోగాలు రావన్నా ఖచ్చితంగా రావు.
అంటే ఎక్కడ కూడా ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా కోదండరాం చేయబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని ఎక్కడ కూడా ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వలేదు.
ఆయన చెప్పిండు కదా అరవై వేలు ఉద్యోగాలు నింపిండని.
కాకపోతే నిరుద్యోగులే ప్రభుత్వాన్ని తీసుకొచ్చిరని అనేక సందర్భాలు చెప్పారు.
ఇప్పుడు ఆయన రేవంత్ రెడ్డి వయా కోదండరాం ద్వారా వచ్చిండు. నిరుద్యోగులను ముంచు, ఫస్ట్ మొత్తం నీ వైపు తిప్పుకో, లాస్ట్ మూమెంట్ లో వస్తే నేను యూత్ డిక్లరేషన్లు ఇస్తా, హామీలు ఇస్తా, మేనిఫెస్టోలో పెడతా, లాస్ట్ కి నేను చేస్తా. ఏంది మేకపోతుకి ఏంది బలిచ్చేటప్పుడు ఒకడు గొంతులో ఒకడు నీళ్ళు పోస్తాడు, ఒకడు వచ్చి కోత పోస్తాడు.
అంటే రేవంత్ రెడ్డి
లాస్ట్ కు నువ్వు జీవి నీళ్ళు పోయి వాళ్ళ దాంట్లో నేను మేనిఫెస్టోల రూపంలో డిక్లరేషన్ ఓపెన్ లో ఇలా గొంతులు కోస్తాను వచ్చిండు రేవంత్ రెడ్డి, గొంతులు కోసేసిండు.
రేవంత్ రెడ్డి అంటున్నాడు నా దగ్గర డబ్బులు లేవు, మీరే బాగా చదువుకొని ఉన్నత పొజిషన్లో ఉండాలంటూ కూడా చెప్తా ఉన్నాడు. డబ్బులు లేకుంటే మరి ప్రభుత్వం నుంచి డబ్బులు పెట్టుబడి పెట్టకుండా నాణ్యమైన విద్య అందే అవకాశాలు ఉంటాయా?
ఉండవు. ఫస్ట్ మాట్లాడినప్పుడేమో నాకు ఇప్పుడు లక్ష యాభై ఎకరాల భూమి ఉంది, భూమి పంచడానికి భూమి లేదు, డబ్బులు లేవు, ఖాళీగా ఉన్నది అని చెప్పిండు. ధనవంతులు చేయడానికి డబ్బులు లేవు మీకు నాణ్య. తర్వాతకు వచ్చేసరికి చివరికి వచ్చేసరికి మీరు విద్య మంచిగా చదువుకోవాలి, మంచి ఉద్యోగాలు చేయాలి, ఉద్యోగాలు చేసి తెలంగాణలో భాగస్వామ్యం కావాలి అభివృద్ధిలో అని మాట్లాడిండు. మరి మాట్లాడినప్పుడు ఫస్ట్ పైసలు లేవు పైసలు లేవు అన్నాడు. తర్వాత మీకు ఏది అడిగితే అది ఇస్తా డిసెంబర్ తొమ్మిదో తారీఖు అన్నాడు. మరి ఇది ఎట్లా ఎట్లా చూడాలి దీన్ని అసలు?
ఒక ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థిగా, పూర్వ విద్యార్థిగా మీరు చెప్పండి, రేవంత్ రెడ్డి విద్యార్థులను ఉద్దేశించి యూనివర్సిటీ గురించి మాట్లాడాలి, ఆ తర్వాత డెవలప్మెంట్స్ గురించి మాట్లాడాలి, అక్కడ ఉన్నటువంటి పదవుల పోస్ట్ అంటే పోస్టుల గురించి మాట్లాడాలి, విద్యార్థులకు ఏం చేస్తే బాగుంటుందని ఆ అంశాల మీద మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది.
ఇస్తాడా ఇయ్యడా?
కాకపోతే అక్కడ కూడా చాలా వరకు కూడా రాజకీయపరమైనటువంటి అంశాలు ఏం మాట్లాడినట్టు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఎట్లా చూస్తారు ఇది?
అంతే. ఇప్పుడు ఆడ వచ్చినటువంటి వాళ్ళ బయ వాళ్ళ రాజకీయాలను, వాళ్ళ రాజకీయ అంశాలను, వాళ్ళు చేసినటువంటి హామీలను మేము నెరవేర్చినాం, అన్ని చేసినాం అని చెప్పుకోవడానికి వేదికగానే ఉంది. కానీ మీరు అన్నట్లు ఒక్కొక్క డిపార్ట్మెంట్లో ఎంతమంది ప్రొఫెసర్లు ఉన్నారు, గతంలో ఉన్నటువంటి రీసెర్చ్ ఏ విధంగా జరిగింది, ఇప్పుడు ఎందుకు జరగట్లేదు? ఎగ్జాంపుల్ ఇప్పుడు బయోటెక్నాలజీ ఉంటే సీసీఎంబికి ఏ విధంగా అటాచ్ చేయాలి, అదే విధంగా కెమిస్ట్రీ ఉంటే ఐఐసిటికి ఏ విధంగా అటాచ్ చేయాలి, అదే విధంగా జాగ్రఫీ జియో ఇన్ఫర్మాటిక్స్ ని ఏ విధంగా ఎన్జిఆర్ఐకి చేయాలి, ఇంకా మైక్రోబయాలజీ డిపార్ట్మెంట్ ను తీసుకెళ్లి ఎన్ఐఎన్కి ఎట్లా చేయాలి, ఆ సోషల్ సైన్స్ డిపార్ట్మెంట్స్ ను పబ్యాడ్ ఇలాంటి డిపార్ట్మెంట్స్ ను మనకు అప్ప లాంటి ఇన్స్టిట్యూట్స్ కు, తర్వాత మనకు ముసోరి లాంటి ఇన్స్టిట్యూట్లలో ఉన్నటువంటి ప్రొఫెసర్లకు దీనికి ఏ విధంగా లింక్ చేయాలి, అడ్మినిస్ట్రేషన్ కు మానవ వనరుల ఇప్పుడు ఎన్హెచ్ఆర్డికి ఉంది కదా, దాన్ని మరిచెన్నారెడ్డి, దీనికి ఏ విధంగా చేయాలి, వీళ్ళకి ఏ విధంగా ఉపాధి కల్పించాలి, ఇంజనీరింగ్ కాలేజీని ఏ విధంగా ఇండస్ట్రీకి లింక్ చేయాలి, వీళ్ళ టెక్నో వీళ్ళ స్కిల్స్ ని ఏ విధంగా ఎన్హాన్స్ చేయాలి, వీటి గురించి మాట్లాడాల్సి ఉండే. ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి రాజకీయ ప్రసంగాలు చేయడం ఏంది?
ఇప్పుడు అనేక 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 సందర్భాలు చెప్పారు, ఎవరైనా కూడా ప్రభుత్వానికి సూచనలు ఇస్తే ఖచ్చితంగా మేము తీసుకుంటాం, వాటి పట్ల కూడా మేము ఆలోచిస్తామని రేవంత్ రెడ్డి చెప్పారు.
చాలా తప్ప అది. ఎందుకంటే
అనేక సందర్భాల్లో గత సంవత్సరం సంవత్సరంన్నర కాలంగా కూడా జనార్దన్ విద్యా నిరుద్యోగుల పక్షాన కావచ్చు, విద్యార్థుల పక్షాన కావచ్చు, అనేక సందర్భాల్లో మాట్లాడిండు. సబ్జెక్ట్ కూడా చాలా ఉంది, డివియేషన్ ఏదైనా కూడా ఏకతాటిగా కూడా వీటి మీద క్లారిటీ ఇవ్వగలుగుతారు. మరి మిమ్మల్ని ఎందుకు పిలిపించుకోలేకపోతున్నది ప్రభుత్వం కావచ్చు, విద్యాశాఖకు సంబంధించి అధికారులు కూడా కావచ్చు?
వాళ్ళ కాడ మేము అడిగేటటువంటి ప్రశ్నలకు ఆర్థిక అంశాలతో ముడిపడి ఉంది. ఆర్థికంగా ఒక ఒకసారి లేదంటారు, ఆర్థిక పరిస్థితి రాష్ట్రానికి అంత మంచిగా లేదంటారు, ఒకసారి బాగుందంటారు. ఆ ఉన్నటువంటి డబ్బులు వాళ్ళు దోసుకోవడానికి సరిపోతాయి. కాబట్టి మేము అడిగేటటువంటిది నెరవేర్చాలంటే వాళ్ళ జోబులు ఖాళీగానే ఉండాలి, రాష్ట్ర అభివృద్ధి ఖర్చు పెట్టాలి. ఇప్పుడు వాళ్ళు ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితుల్లో లేరు. పదేండ్లు ఈ ఆవురు ఆవురు అని ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు ఎండిపోయిన పొలానికి ఆరు గంటలు మోటారు, ఐదు హాస్పర్ల మోటారు పెట్టినా ఎకరం బారదు. ఈ పదేండ్లు ప్రభుత్వం యొక్క నిధులను ప్రజల ఖర్చు పెట్టకుండా వాళ్ళ జోబులలో వేసుకున్నా గానీ వాళ్ళ ధనధార్తి అనేది తీరదు. అందుకే మమ్మల్ని పిలవట్లేరు.
అంటే ఎప్పుడు విద్యార్థులు అడిగినా నిరుద్యోగులు అడిగినా కూడా బడ్జెట్ లేదు ప్రభుత్వం దగ్గర అని చెప్తా ఉన్నారు. కాకపోతే మరో పక్క చూసుకుంటే మంత్రులు హెలికాప్టర్ల పర్యటనలు కావచ్చు, అదే అదేవిధంగా చూసుకుంటే ఏదైతే అందాల భామల పోటీలు కావచ్చు, రెండు కోట్లు రెండు వందల కోట్లు ఏమో పెట్టినట్టున్నారు, దానికి ఎట్లా చూస్తారు అది?
రెండు వందల కోట్లు పెట్టిర్రు, దాని నుంచి మాకు ఫారెన్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, మనకి ఎఫ్ఐ ఎఫ్ఐఐ వస్తుంది, ఫారెన్ ఇండైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, వాళ్ళు వచ్చి ఇక్కడ ఖర్చు పెడతారు కాబట్టి మనకు ఫారెన్ కరెన్సీ వస్తుంది అని చెప్పిర్రు. ఏం ఫారెన్ కరెన్సీ వచ్చింది, ఎంత వచ్చింది చెప్పాలి కదా. వాళ్ళకు ఒక్కొక్కళ్ళకు ప్లేట్ తిండి పెడతందుకు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు వాటర్ బాటిల్ వాళ్ళకి ఇచ్చినటువంటి ఖర్చు, వాళ్ళకు తాంబాలలో ఆడపిల్లలతోటి కాళ్ళు కడిగిచ్చి ఆడపడుచుల యొక్క పరువు తీసి, తర్వాత కొంతమంది అక్కడికి పోయి వాళ్ళతోటి మిస్బిహేవ్ చేసి తెలంగాణ ఇజ్జత్ తీసిర్రు. దానివల్ల వచ్చింది ఏం లేదు, తెలంగాణకు పరువు పోయింది, తెలంగాణ డబ్బు వృధా అయింది, అంతకు మించి వచ్చింది ఏం లేదు.
పెట్టుబడులు ఏం రాలేదంటారా?
పెట్టుబడులు వాళ్ళతోటి ఏం పెట్టుబడులు వస్తాయన్నా?
వస్తాయి అన్నారు కదా.
ఏం పెట్టుబడులు వస్తాయి చెప్పి? వాళ్ళతోటి ర్యాంప్ వాక్ చేసేటటువంటి కంపెనీలు వస్తాయి వీడికి, వాళ్ళతోటి ఏమొస్తాయి?
ఆ అన్ని వస్త్రాలు ఇప్పేసుకొని తిరిగేటటువంటి భామలు వచ్చి ఈడ రోజు డాన్సులు వేసిపోతారు, రికార్డ్ డాన్సులు వేసిపోతారా? రికార్డ్ డాన్స్ కంపెనీలు వస్తాయా తెలంగాణకు?
అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో అక్కడ సమావేశాల్లో కూడా అటెండ్ అయ్యిండు, పాల్గొన్నారు కుటుంబంతో కూడా.
వాళ్ళతోటి ఏం వరకుద్ది?
మరి ఇంత పెద్ద నిరుద్యోగ సమస్య, నిరుద్యోగుల ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి ఎప్పుడు కూడా మరి ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఎప్పుడు కూడా పిలిచి మాట్లాడుకునే ప్రయత్నం ఎక్కడ కూడా చేసినట్టు దాఖలాలు కూడా లేవు. ఎట్లా చూస్తారు అది?
మేము అశోక్ నగర్ కు రావాలన్నాం, ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ పోగడాన్ని స్వాగతిస్తున్నాం. కానీ పోత పోత అశోక్ నగర్ నుంచే కదా పోయేది.
అవును.
మరి అశోక్ నగర్లో ఎందుకు ఆగలేదు? పద్దెనిమిది నెలల నుంచి నీకు ఇలా దారి దొరికింది, ఆ పోయే దారిలోనే అశోక్ నగర్ ఉంది, అశోక్ నగర్లో ఎందుకు ఆగలేదు అంటున్నాం. అంటే అశోక్ నగర్ కు రావడానికి కానీ చిత్తశుద్ధి లేదు. ఉస్మానియా యూనివర్సిటీ పోయి యూనివర్సిటీలను మేము ఏదో చేస్తున్నాం ఒక షోయింగ్ ఇవ్వడం తప్పితే ఏం లేదు. వీడికొస్తే డైరెక్ట్ ఉద్యోగాలు ఇవ్వాలి, ఉద్యోగాలు ఇవ్వాలంటే ఖచ్చితంగా ఇలా డబ్బుల మీద డబ్బులకు బొక్క పడుతుంది. ఆడికి పోయి ఏదో ఇయ్యలేంది అవన్నీ చెప్పొచ్చు, అట్లనే వాళ్ళను మెస్మరైజ్ చేయొచ్చు, ఇది ఇస్తాం అది ఇస్తాం.
ఇప్పుడు రే
అయినా వాళ్ళు కట్టిన బిల్డింగ్లు కాదు కదా, ఇంకెన్ని బిల్డింగ్లు కట్టాలి, ఎన్ని బిల్డింగ్లు అవసరం ఉన్నాయి, పాత బిల్డింగ్లు ఎన్ని కూలిపోతున్నాయి, ఎందుకు ఇది చేయాల్సి వచ్చింది, గతంలో ఉన్న బిల్డింగ్లు ఏంది, ఇంకా రేకుల షెడ్లు ఏమున్నాయి, గొర్రెల షెడ్లు ఏమున్నాయి, గతంలో ఇచ్చినటువంటి గుర్రాలను మేపుతందుకు, గుర్రాలను కా అన్నిటిని వర్షానికి కింద కట్టేస్తందుకు ఉన్నటువంటి రేకుల షెడ్లే కదా ఇంకా ఉన్నాయి. అన్నిటిని తీసేయడానికి ఏంది, హాస్టల్ ఎక్కడికో దూరం పోతున్నాయి, వాళ్ళకు పోరగాళ్ళు కాలేజీలకు వస్తుంది, ఇంకెన్ని బస్సులు పెంచాలి, ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలతోటి కొలాబరేట్ అయ్యి వాళ్ళతోటి బస్సులు తెప్పించుకోవాలి ఇక్కడికి. ఇంకా చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి ఆయన చేయనే చేయలేదు.
ఇప్పుడు ఇరవై
మీరు గీ ఇంకా మాట్లాడరని చెప్పాలి.
ఇరవై ఒకటో తారీఖు రద్దు చేసుకొని ఈ రోజు రావడానికి గల ప్రధాన కారణం ఏంది అసలు?
ఇక ఆ రోజు వాళ్ళకు ఉన్నటువంటి పదవి గండాలు వాటన్నిటిని చూసుకోవడానికి అక్కడి వేరు, ఆ వాళ్ళకు ఉన్నటువంటి రాజకీయాలు, వాళ్ళకు ఉన్నటువంటి సంచులు మోసేటటువంటి పనులు ఇవన్నీ ఉంటాయి కదా, అనుకోకుండా వచ్చేటటువంటివి. వాటిని సర్దిద్దుకొని ఇక్కడికి వచ్చింది అంతే.
ఫైనల్గా చెప్పండి, యూనివర్సిటీకి పర్యటన ఏదైతే రేవంత్ రెడ్డి ఉందో సక్సెస్ అయింది అనుకోవచ్చా లేకపోతే ఫ్లాప్ అయింది అనుకోవచ్చా?
సక్సెస్ ఆఫ్ లాభ అనేది ఏం చెప్తాం, అది ఒక సినిమా కాదు కదా. ఆయన వచ్చి నిరుద్యోగులకు ఏమి ఇచ్చిండు, ఆయన వల్ల నిరుద్యోగులకు కానీ అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కానీ యూనివర్సిటీకి ఏం మేలు జరుగుద్ది అనేటటువంటిది చర్చ. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చేటప్పుడు వచ్చేటటువంటి రాకను అందరూ స్వాగతించారు. రావాలి, ప్రజాస్వామ్యంలో వచ్చినప్పుడే సమస్యలు తెలుస్తాయి. కానీ కంచెలేసుకొని రావడాన్ని మేము చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం.
సరే, కంచెలంటే వేసుకున్నారు, అది ప్రోటోకాల్ అనుకుందాం.
అన్ని యూనివర్సిటీ
ఆయన ఉపన్యాసం అన్నా ఏమన్నా ఉపశమనంగా ఉందా నిరుద్యోగులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు?
అదే అదే చెప్తున్నాం అన్న, కంచెలేసుకోవడం చాలా దరిద్రం. చేసినటువంటి ఉపన్యాసంలో రాజకీయమైనటువంటి ఉపన్యాసమే ఎక్కువ ఉంది. ఆ ఉపన్యాసంలో కూడా అసలు నిరుద్యోగులకు కానీ, అంటే అక్కడ నిరుద్యోగులు అంటే రాష్ట్ర వ్యాప్తంగా కాదు, ఉస్మానియా యూనివర్సిటీలో రేపు కోర్స్ అయిపోతే వాడు నిరుద్యోగే కదా.
అవును.
ఉద్యోగం కోర్స్ అయిపోగానే వానికి వచ్చేటటువంటి ఉద్యోగ కల్పన ఏంటిది, వాళ్ళకి ఏం భరోసా ఇస్తున్నావు, ఏం క్వాలిటీ ఇస్తున్నావు, వాటి గురించి చర్చ జరగలే కదా.
ఏటి గురించి ఏం జరగలే కాబట్టి ఇది రాకను స్వాగతిస్తూనే ఇంకా ఆయన డిసెంబర్ తొమ్మిదికి అంటున్నాడు కదా, అన్నిటికీ పైన చర్చ జరగాలి. ఒకటి ఓన్లీ ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ అంది, కాకతీయ యూనివర్సిటీ ఎటు పోతుంది, శాతవాహన ఎటు పోతుంది, పాలమూరు యూనివర్సిటీ ఎటు పోతుంది, తెలంగాణ యూనివర్సిటీ ఎటు పోతుంది, తెలుగు యూనివర్సిటీ ఎటు పోతుంది, మహిళా యూనివర్సిటీ ఎటు పోతుంది, హార్టికల్చర్ యూనివర్సిటీ ఏం పోతుంది, వెటర్నరీ యూనివర్సిటీ ఎటు పోతుంది, అగ్రికల్చర్ యూనివర్సిటీ ఎటు పోతుంది, ఇంకా జేఎన్ఎఫ్ఏ యూనివర్సిటీ ఎటు పోతుంది. ఇంక యూనివర్సిటీలను ఈ రోజు ప్రైవేటీకరిస్తున్నారు. గవర్నమెంట్ లో ఈ యూనివర్సిటీలను బలోపేతం చేయడానికి ఇంకేం చేయాలి, ఇలాంటి ఇంకా చాలా విషయాల పట్ల వాళ్ళు చర్చించాలి. నిధులు ఎందుకు కావాలనాలి. ఒక్క ఉస్మాన్ యూనివర్సిటీకే నేను ఇస్తా అంటే ఉస్మాన్ యూనివర్సిటీని చేసేసి మిగతా యూనివర్సిటీలలో చదువుకున్న పిల్లలు అందరినీ తెలంగాణలో ఉన్నటువంటి విద్యార్థులకు అందరికి ఉస్మానియా యూనివర్సిటీ ఒక్కటే విద్యను అందించగలుగుద్దా? ఒక ఉస్మాన్ యూనివర్సిటీని చూపెట్టుకొని మొత్తం నువ్వు తెలంగాణ మొత్తాన్ని మార్చేసినట్టు అయిపోతుందా?
సరే, రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళిండు కాబట్టి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు ఏమైనా న్యాయం జరిగే అవకాశాలు ఉన్నాయా? సరే, మిగతా యూనివర్సిటీకి వెళ్ళలేదు, అది వేరే విషయం.
ఒకటి మాత్రం ఒకటే రెండే రెండింటిని స్వాగతించాలి. పిహెచ్డి సీఎం పిహెచ్డి స్కాలర్షిప్ అని రిలీజ్ చేసిండు, అదే మంచి ఆహ్వానించదగ్గదే. ఇంకొక స్కాలర్షిప్ రిలీజ్ చేసిండు, పీజీ పిహెచ్డి వాళ్ళకు ఓవర్సీస్ స్కాలర్షిప్, పైదాన్నే వేరే కంపెనీ తోటి సింగరేణి తోటి ఇచ్చిండు, నాన్ నెట్ వాళ్ళకి ఇచ్చినటువంటి నాన్ యూజీసీ స్కాలర్షిప్ వాళ్ళకు స్కాలర్షిప్ లేకుండా రీసెర్చ్ చేసేటటువంటి వాళ్ళకు ఇచ్చినటువంటిది అది సింగరేణి వాళ్ళు ఇస్తున్నారు. వాళ్ళకు వచ్చిన లాభాల నుంచి సిఎస్ఆర్ ఫండ్ నుంచి వాళ్ళు, తర్వాత హెచ్ఎండిఏ నుంచి ఇది ఇప్పిస్తున్నాడు. మంచిదే.
Okay okay
అలాంటి ఇంకా చాలా చెయ్యాలి. ఇంకా రెండే ఆయన కాడికి వచ్చినాక చేసిన ఆ దానికి ఈయన వచ్చి చేయాల్సినంత అవసరం కూడా ఏమీ లేదు. రేవంత్ రెడ్డి వచ్చి చేయాల్సినంత అవసరం దానికి లేదు. అది విధానపరంగా వెళ్ళిపోవాల్సిందే. ఏమో చేసుకుని వాళ్ళు వస్తారు, మేము ఇస్తాం, చేస్తారు. ఒక గోల్డ్ మెడల్ ఇవ్వాలనుకున్నప్పుడు ఇవాళ ఒక ఒక తండ్రి మీదనో తల్లి మీదనో లేకుంటే వాళ్ళ పిల్లల మీదనో చనిపోయినప్పుడు ఏదో ఇవ్వాలనుకున్నప్పుడు వస్తారు, యూనివర్సిటీ వాళ్ళతో మాట్లాడతారు. ఇక మేము ఒక పది లక్షలు ఇస్తాం, ఇరవై లక్షలు డిపాజిట్ చేస్తాం, ప్రతి సంవత్సరం ఈ డిపార్ట్మెంట్ లో ఒక్కరికో ఇద్దరికో మా అమ్మగారి పేరు మీదనో మా అయ్యగారి పేరు మీద గోల్డ్ మెడల్ ఇవ్వండి అని చెప్పిపోతారు. ఇది కూడా ఘటనే, దానికి ఈయన రావాల్సిన అవసరం లేదు.
ఓకే, ఫైనల్గా చెప్పండి, మళ్ళీ కార్యాచరణ ఏమైనా తీసుకోబోతున్నారా రానున్న రోజుల్లో?
హండ్రెడ్ పర్సెంట్ అన్న, నిరుద్యోగులు ఖచ్చితంగా ఉద్యోగాలు రావట్లేదని ఇలా స్పష్టత ఇచ్చిండు, చాలా క్లారిటీ ఇచ్చిండు ముఖ్యమంత్రి గారు. కాబట్టి ఈ స్పష్టతను నిరుద్యోగులలోకి తీసుకెళ్లి మేము నిరుద్యోగులను ఐక్యపరిచి ముందుకు వెళ్ళి కాంగ్రెస్ ను స్థానిక సంస్థలలో ఎండగట్టడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే అన్న, thank you thank you very much.
Thank you.
చూశారు కదా, మొత్తానికైతే ఏదైతే మరి ఉస్మానియా యూనివర్సిటీకి రేవంత్ రెడ్డి వచ్చిండు, అక్కడ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతున్నా అని చెప్తున్నాడు, కానీ మాట్లాడిండు అని చెప్తున్నారు, కానీ అక్కడ విద్యార్థులకు మాత్రం ఈయన మాటల ద్వారా ఈయన ప్రసంగాల ద్వారా ఎలాంటి న్యాయం చేకూరినట్టయితే అర్థం కానటువంటి పరిస్థితి. విద్యార్థులంతా కూడా మరి కొద్దిగా ఏంటంటే కొద్దిగా మరి ఆలోచిస్తున్నారు. రేవంత్ రెడ్డి ఏదైతే నిరుద్యోగ సమస్య గురించి కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, సరైన క్లారిటీ ఇవ్వలేదు. అక్కడ కూడా రాజకీయపరమైనటువంటి మాటలేం మాట్లాడిండు, విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడలేదు. అదేవిధంగా ఆ యూనివర్సిటీకి సంబంధించి ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది అనే అంశాల గురించి కూడా రేవంత్ రెడ్డి మాట్లాడలేదంటూ కూడా చాలా వరకు కూడా మండిపడుతున్నారు. అదేవిధంగా చూసుకుంటే రేవంత్ రెడ్డి ఇరవై సంవత్సరాల తర్వాత పేరు కోసం మాత్రమే వచ్చినట్టు ఆడ స్పష్టంగా కనబడుతుంది తప్ప వేరే ఇతర అంటే విద్యార్థుల మీద ఆయనకున్నటువంటి ప్రేమ వల్ల వచ్చినట్టు కాదు, ఇంకో రకంగా కూడా కాదనేది తేట తెల్లం అయిపోయింది అక్కడ.